హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి రొమాంటిక్ వైఫ్ అండ్ హస్బెండ్ కథ. సముద్రం తీరంలోని ఒక చిన్న పట్నంలో విహారీ అనే వ్యక్తి తన భార్య కావ్యతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. విహారీ సాఫ్ట్వేర్ ఇంజనీర్, కావ్య ఒక ఆర్టిస్ట్. వాళ్ళ జీవితం ఒక అందమైన కలలా సాగుతుంటుంది. కానీ రొమాంటిక్గా వారి బంధం ఇంకా బలపడే ఘటనలు ఎదురవుతాయి. ఒకరోజు విహారీ ఉద్యోగంతో అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు కావ్య తన పుస్తకంలో డిజైన్ చేస్తూ ఉంటుంది. విహారీ: కావ్య, నువ్వు ఈ పూల పెయింటింగ్ చేస్తున్నప్పుడు నీ చేతుల్లో నిజంగానే పువ్వుల సువాసన వస్తున్నట్టు అనిపిస్తుంది. కావ్య: అది నీ ప్రేమ చూపిస్తున్న కోణం. నీకు నా ప్రతి పని అందంగా కనిపిస్తుంది. అలాగే ప్రతిరోజు వాళ్ళ మధ్య చిన్న చిన్న ముచ్చట్లు, సరదాలు, కవితలు నడుస్తూ ఉంటాయి. కానీ ఓసారి విహారికి కొత్త ప్రాజెక్ట్ వచ్చేసరికి పని బరువు పెరిగింది. కావ్యకు సమయం దొరకటం లేదు. కావ్యలో మెల్లగా ఓ అసంతృప్తి పుడుతుంది. కానీ ఆమె చెప్పుకోకుండా మౌనంగా ఉంటుంది. ఒక రాత్రి కావ్యకు విహారీ చేతిలో ఒక లేఖ లభిస్తుంది. అందులో నిన్ను ప్రేమించడం మాత్రమే కాక నువ్వు నా జీవితం. ఈ పని పూర్తయ్యాక మనం సముద్ర తీరంలో ఒక నెల గడిపేద్దాం. నీ నవ్వు చూసే రోజు కోసం ఎదురుచూస్తున్నాను అని రాస్తుంది. ఆ లేఖను చదివి కావ్య హృదయం కొద్దిగా తేలికపడుతుంది. కొన్ని వారాల తర్వాత విహారీ తన ప్రాజెక్ట్ పూర్తి చేసి కావ్యకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు. అతడు కావ్యను ఒక సీక్రెట్ వెన్యూకి తీసుకెళ్తాడు. అక్కడ ఆయన చెప్పినట్లు సముద్ర తీరంలో అందమైన టెంట్ వేసి కేవలం ఇద్దరు మాత్రమే గడిపేందుకు ప్లాన్ చేస్తాడు. విహారీ: ఈ సమయం నిన్ను కోరుకునే నా హృదయం కోసం కావ్య: మిగతా జీవితంలో నీతోనే ఇలా ప్రతిరోజూ కలల ప్రపంచంలో జీవించాలనుకుంటున్నా. అలా వారిద్దరి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. చిన్న చిన్న విభేదాలు, సమస్యలు ఎంతైనా ఉంటాయి కానీ అవన్నీ ఒకరిని ఒకరు మరింత అర్థం చేసుకోవడానికి ఉత్సాహాన్నిస్తాయి. ప్రతిరోజూ ఒక కొత్త కథగా ప్రేమను జీవించాలనుకునే వారి ప్రయాణం ఇంకా కొనసాగుతూనే ఉంది. కొన్ని నెలల తర్వాత విహారి కావ్యతో కలిసి నూతన సంవత్సర వేడుకల కోసం ఊరిలోని ప్రముఖ పార్కులో ఒక ఫ్యామిలీ ఈవెంట్కు హాజరు కావాలని నిర్ణయిస్తాడు. ఈ ఈవెంట్లో విహారి, కావ్య వారి బంధాన్ని ఎలా ప్రణయభరితంగా, జాగ్రత్తగా కాపాడుకుంటున్నారో గురించి మాట్లాడమని కోరుతారు. మొదట కావ్య కొంచెం సంకోచిస్తుంది. కానీ విహారి ప్రోత్సాహంతో ముందుకు వెళుతుంది. కావ్య: ప్రతి సంబంధానికి ప్రేమ కేవలం మాధ్యమం కాదు. అది విశ్వాసం, గౌరవం, సహనం, పరోపకారంతో కలగలిసిన ఒక శాశ్వత జీవనశైలి. విహారి: మన జీవితంలో ఒకరిపై మరొకరికి చిన్న చిన్న సర్ప్రైజులు, ఒకరిని ఒకరు గౌరవించడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్లే బంధం ఇంకా బలపడింది. వారి మాటలు చాలా మందిని ప్రభావితం చేస్తాయి. ఈ ఈవెంట్ తర్వాత పాఠశాల కాలపు వారి స్నేహితురాలు ప్రియ వారిని కలుస్తుంది. ప్రియ: మీరు నిజంగా ఎంతో అందంగా ఉంటారు. మీ ప్రేమ నా జీవితానికి ఒక స్ఫూర్తి. కావ్య: ప్రియమా, ప్రతి ఒక్కరి జీవితంలో చిన్న చిన్న మధుర క్షణాలు ఉంటాయి. వాటిని గుర్తించి ఆనందించడమే ప్రేమను బలపరచడానికి కీలకం. వీడ్కోలు సమయంలో ప్రియ ఒక సమస్యతో ఉంటుందని గమనించి విహారి, కావ్య ఆమెకు సహాయం చేయాలని నిర్ణయిస్తారు. ప్రియకు తన కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉంటాయి మరియు ఆమె తల్లి చికిత్స కోసం డబ్బులు సేకరించాలనుకుంటుంది. కానీ విహారి తన కష్టాలలో స్నేహితులే అండగా ఉంటారు. నాకు ఒక ఆలోచన ఉంది. నువ్వు కావ్యతో కలిసి ఆర్ట్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తే, నీ టాలెంట్ ద్వారా నిదానం సులభం అవుతుంది. కావ్య: ఇది గొప్ప ఆలోచన విహారి. ప్రియ నీ కలలను తీరుస్తూ, నీకు అవసరమైన సహాయం అందిస్తాం. ఆ ఎగ్జిబిషన్ చాలా విజయవంతమవుతుంది. ప్రియ తల్లి చికిత్స కోసం కావలసిన డబ్బు సేకరించగలుగుతుంది. ఈ సందర్భం వారి బంధాన్ని మరింత గాఢం చేస్తుంది. ఆ తరువాత రాత్రి కావ్య సముద్ర తీరంలో నక్షత్రాల కింద విహారితో మాట్లాడుతుంది. కావ్య, నీతో ఉన్న ప్రతి రోజు నా హృదయానికి కొత్త కాంతిని ఇస్తుంది. నీ నవ్వు నా జీవితానికి ఇచ్చే శక్తి. వీరి బంధం కేవలం వారి ప్రేమకే పరిమితం కాదు. అది ఇతరులకు సేవ చేయడంలోనూ, స్ఫూర్తినందించడంలోనూ నిలుస్తుంది. రాజేష్, మేఘన పెళ్లి తరువాత తమ జీవితం ప్రారంభించారు. మొదటి రోజులు ఎంతో ఆనందంగా గడిచాయి. వారు కలిసి కొత్త జీవితంలో ఇంట్లో స్థిరపడడానికి సన్నాహాలు చేశారు. ఆ కొత్త ఇల్లు పెద్దదిగా లేకపోయినా ప్రేమతో నిండిపోయింది. అయితే కొత్త జీవితం తేనె తీపిని మాత్రమే కాదు, కొన్ని కఠినమైన సవాళ్లను కూడా ఇస్తుంది. మేఘన పెళ్లి తరువాత తన కెరీర్ను కొనసాగించాలని అనుకుంది. కానీ కొన్ని కుటుంబ సభ్యులు ఆమెకు అదే ప్రశ్న వేయడం ప్రారంభించారు. ఇప్పుడు పని అవసరమా? ఇల్లు చూడడం ముఖ్యం కాదా? మేఘన రాజేష్తో ఈ విషయంపై మాట్లాడింది. రాజేష్: నా కెరీర్ నాకెంతో ముఖ్యమైనది. నేను కుటుంబ బాధ్యతలను కూడా చూడగలను. కానీ నాకంటూ కలల్ని త్యజించడం నాపై అన్యాయం అంది. రాజేష్ తన ఆలోచనలు స్పష్టంగా చెప్పాడు. మేఘనా, నువ్వు నీ జీవితాన్ని ఎలా చూడాలనుకుంటున్నావో అది నీ హక్కు. నేను నీకు అండగా ఉంటాను. మనం కలిసి ప్రతి సమస్యను ఎదుర్కొందాం అని అన్నాడు. ఈ మాటలు మేఘనకు ఎంతో భరోసా ఇచ్చాయి. ఆమె తన ఉద్యోగానికి తిరిగి వెళ్ళింది. అదే సమయంలో ఇంటి బాధ్యతలను సంతులనంగా నిర్వహించింది. కార్ల్ తరువాత వారి జీవితంలో మరో ఆనందకర ఘట్టం చోటు చేసుకుంది. మేఘన గర్భవతిగా ఉందని తెలిసినప్పటి నుండి ఇద్దరూ తమ భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కనడం ప్రారంభించారు. కుటుంబ సభ్యులందరూ ఈ శుభవార్తను ఆనందంగా స్వీకరించారు. రాజేష్, మేఘన తల్లిదండ్రులుగా మారతామని తెలుసుకున్నప్పటి నుండి వారు మరింత సమయస్ఫూర్తితో జీవించడం ప్రారంభించారు. తరువాత మేఘన ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చింది. పాపకు ఆరాధ్య అని పేరు పెట్టారు. ఆరాధ్య వారి కుటుంబానికి కొత్త వెలుగును తెచ్చింది. రాజేష్ ఆరాధ్య పట్ల ఎంతో ప్రేమతో ఉండేవాడు. ఒక రోజు మేఘన నవ్వుతూ చెప్పింది, "రాజేష్, నేను అనుకుంటున్నాను నువ్వే ఈ పిల్లలకి ఎక్కువ ప్రేమనిచ్చేస్తున్నావు." రాజేష్ నవ్వి అన్నాడు, "నువ్వు నా హృదయం అయితే మా ఆరాధ్య మా ప్రాణం." ఆరాధ్య జన్మించిన తరువాత వారి జీవితంలో కొన్ని ఆర్థిక సవాళ్లు వచ్చాయి. రాజేష్ వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. కానీ అతను వాటిని అధిగమించేందుకు అన్ని రకాలుగా ప్రయత్నించాడు. మేఘన తన భాగస్వామిగా రాజేష్కు ధైర్యం ఇచ్చింది. "మనకు ప్రేమ ఉంది, సహనం ఉంది, మనం ఈ కష్టాలను కూడా దాటవచ్చు" అని అనిందా. ఒకసారి రాజేష్ నిద్రపోకుండా పనిచేసి వ్యాపారంలో వచ్చిన సమస్యలపై పరిష్కారం కనుగొన్నాడు. అతని కృషి చూసి కొద్ది నెలలలో ఫలితాలు ఇవ్వడం ప్రారంభించింది. మేఘన తన ఉద్యోగంలో ఉన్న స్థానం ద్వారా కూడా ఆర్థిక భారం కొంత తేలిక చేసింది. పిల్లలు పెరిగి పెద్దవుతున్నప్పుడు రాజేష్, మేఘన అనుభవజ్ఞురాలుగా మారారు. వారు తమ పిల్లల ప్రేమ కోసం, వారి కుటుంబం కోసం ఎప్పుడూ ఉన్నారు. ఒకరోజు ఆరాధ్య తన తల్లిదండ్రులను చూస్తూ అంది, "నాన్న, అమ్మ, మీ ప్రేమ నా జీవితానికి ఆదర్శం. మీలా నేను కూడా జీవితం గడపాలనుకుంటున్నాను." రాజేష్, మేఘన కన్నీటి తడిగా కళ్ళతో ఒకరినొకరు చూసుకుని తమ ప్రేమ కేవలం వారికే కాదు, వారి పిల్లలకు, తరతరాలకు స్ఫూర్తి అని గ్రహించారు. వారి ప్రేమ కథ మనకు ఒక విషయాన్ని చెబుతుంది.
ప్రేమ ఒక క్షణం కాదు, అది జీవితాంతం కొనసాగే అనుబంధం. ప్రేమతో పాటు సహనం, గౌరవం, సమయం ఇస్తే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఇది కేవలం కథ కాదు, ప్రేమకు అర్పణ. ఈ కథ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.